కృష్ణా జిల్లా ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీకాకుళేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రీకృష్ణదేవరాయ తెలుగు జైత్రయాత్ర మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్ర మహావిష్ణువు ఆలయ ప్రాంగణంలోని శ్రీకృష్ణదేవరాయల వారి విగ్రహానికి ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ఎస్ చక్రధర్రావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆముక్తమాల్యద మండపంలో చిన్నారుల చేత అక్షరాభ్యాసం చేయించి సభా ప్రాంగణంలో జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీకృష్ణదేవరాయ తెలుగు జైత్రయాత్ర మహోత్సవాన్ని ప్రారంభించి కృష్ణదేవరాయల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఆలయ అధికారులు, కళాకారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అజ్ఞానాంధదివాకరం సుఖకరం సౌందర్యరత్నాకరం ఆర్తత్రాణపరాయణం భవహరం.
గాలేస్తుంది. ఏంటి జాతీయ జెండా వేసారు? ఏంటి కాన్సెప్ట్ ఏంటిది?
ఓం అని రాయించండి సార్.
ఇన్ని రాయరండి అక్షరాభ్యాసంలో ఓం ఓం అనే.
అదే అదే, మీరు ఓం అని రాయించండి సార్. చక్కగా తెలుగులో అమ్మాయి నాకు సిగ్గేస్తుంది, సిగ్గుపడకుండా పాడు. అమ్ అమ్ పాడు, సిగ్గేస్తుంది, సిగ్గుపడకుండా పాడు. అమ్మాయి చల్లగా అరనవ్వి నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళు బుట్టబుట్టలు పడ్డారు. ఇదేం పాట?
ప్రసిద్ధిగాంచినటువంటి కృష్ణా జిల్లాలో ఘంటసాల మండలం వేచేసినటువంటి శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణు దేవాలయంలో ఈరోజు అంటే 11 ఫిబ్రవరి తేదీన శ్రీకృష్ణదేవరాయలు వారి విజయాత్రని చాలా అద్భుతం వేడుకలు ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తారు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, చల్లపల్లి జమీందారు వారు. మరి ఈరోజు కూడా చాలా ఘనమైనటువంటి వేడుకలు జరిపారు. చాలా సంతోషం. ఉదయం నుంచి సాయంత్రం దాకా చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఆర్కెస్ట్రా పాటలు, మిమిక్రీ, అలాగే వెంట్రులాకులు, పిల్లలకి మంచి మంచి గేమ్స్, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి దాదాపుగా 15-20 మంది కళాకారులు కూడా సన్మానం చేయడం ఎంతో పర్వ విషయం. అలాగే సుప్రసిద్ధమైనటువంటి దేవాలయంలో ఎంతో పేరుగాంచిన దేవాలయం ఇది. ఈ దేవాలయం లాంటి వేడుకలు జరగడం చాలా ఆనందకరం. ఇదే దేవాలయానికి సంబంధించినటువంటి కాసుల పురుషోత్తమ కవి ఆంధ్రనాయక శతకం రచించినటువంటి దేవాలయంలో ఉండటం చాలా అద్భుతం. మరి ఈ గ్రామస్తులు ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా చేస్తున్నారంటే మరొకసారి మా తరఫున కూడా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చేస్తున్నాం.